ఓం నమః శివాయ విష్ణు రూపాయ. కార్తీక పురాణం 10వ అధ్యాయము. అజామీయుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుందాం. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామీయుడు ఎవరు? వారి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మంబు ఎట్టి పాపము చేయుచుండెను? ఇప్పటికి విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయి తరువాత ఏమీ జరిగెను వివరించవలసిందిగా ప్రార్థించెను. అంతనా మునిశ్రేష్ఠుడు జనక మహారాజు గాంచి ఇట్లు పలికెను. జనక, అజామీయుడు విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయి తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు కడకేగి, ప్రభు తమ ఆజ్ఞ ప్రకారం అజామీయుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీయుని విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. మేము చేయనది ఏమీ లేక చాలా విచారించుతూ ఇచ్చటకు వచ్చిన వారు అని భయకంపితులై విన్నపించుకొనిరి. అవురా, ఎంత పని జరిగెను! ఇప్పుడు ఇటీ విధంగా జరిగి ఉండలేదే, దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామీయుడు పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుని, ఓహో, అదియా సంగతి, తన ఆసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేయుచుండెను. అందువలనగానే విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయిరి. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయంలో హరినామ స్మరణ ఎవరు చేయుదరో వారికి వైకుంఠ ప్రాప్తి కలదు. కనుక అజామీయుడు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని చెప్పెను. అజామీయుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశంలో ఒకానొక శివాలయములో అర్చకుడిగా ఉండెను. అతడు తన అపురూపమైన అందము చేత, సిరి సంపదల చేత, బలము చేత గర్విష్ఠుడై వ్యభిచారి అయి శివారాధన చెయ్యక, శివాలయం యొక్క ధనము సంహరించుచు, శివుని విగ్రహం వద్ద ధూప దీప నైవేద్యములు పెట్టక దుష్ట సాహసాలకు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండేవాడు. ఒకానొకప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పరుడెట్టివాడు. ఇతకిని బీద బ్రాహ్మణ స్త్రీలతో రహస్య సంబంధముండెను. ఆమె కూడా అందమైన అగుట చేత చేయనిదేమీ లేక ఆమె భర్త చూచి చూడనట్లు భిక్షాటకి ఊరు ఊరా తిరుగుచూ ఏదో వేళకింటికి వచ్చి కాలం గడుపుచుండేవాడు. ఒకనాడు పొరుగురు వెళ్ళి యాచన చేసి పెద్ద మూటను బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చెను. అలసిపోయినా నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేయి పెట్టుము అని భార్యతో అడిగాను. అందులోకి ఆమె చీదరించుకుని నిర్లక్ష్యంతో కాలు కడుక్కొనుటకు నీళ్లు కూడా ఇవ్వక, అతని వంక కన్నెత్తి అయినను చూడక విటువుగా మనసు గలదై మగని తూలవాడటం వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంత ఆమె భర్త చేతికర్ర లాగుకొని భర్తను రెండింతలు కొట్టి బయటికి తోసి తలుపులు మూసివేసెను. అతడు చేయనిది ఏమీ లేక భార్యపై విసుగు జనించి ఇక ఇంటికి ముఖము పట్టరాదని తలపోసి దేశమాటకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయినదని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపైన కూర్చొని ఉండగా ఒక సాకలి ఆ దారిని పోవుచుండెను. అతని పిలిచెను. అతను ఆ సాకలి, తల్లి, నీవు బ్రాహ్మణవతివి, నేను నీచ కులస్తుని. సాకలివాడు మరి విధముగా పిలుచుటకు యుక్తము కాదు. నేనిట్టి పాపములు పని చేయజేయలేను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె చాకలివాని అమాయకత్వమును లోలోన నవ్వుకుంటూ అచ్చటి నుండి ఆ గ్రామం బయలుదేరెను. ఆ సాకలివాని అమాయకత్వాన్ని లోలోన నవ్వుకుని అచ్చటి నుండి ఆ గ్రామమునకు చేరుకొని విచ్చలవిడిగా తిరుగుచుండెను. ఉదయాన్నే ఇంటికి వచ్చి, అయ్యో, నేనింతటి పాపమునకు ఒడిగట్టి తిని, అగ్ని సాక్షిగా పెండ్లాడిన భర్తని ఇంటి వెడలగొట్టి మహాపాపారాధన చేసితిని అని పశ్చాత్తాపపడి ఒక కూలివాడిని పిలిచి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురావలసిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తరువాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులన్నీ క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడిక గలదై భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చనకు నేదియై వ్యాధి సంక్రమించెను. దినదినముల క్షీణించి మరణించెను. అంతకు నరక కూపమునబడి నానా బాధలు పడి మరల నరజన్మ ఎత్తి సత్యవంతుడగు బ్రాహ్మణోత్తమునకు కుమార్తె కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనం చేసి ఉండుట వలన నేడు జన్మ జన్మముల పాపము నశించుట చేత అజామీయుడై పుట్టెను. ఇప్పటికీ తన అవపాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుడి భార్యయగు ఆ కామిని కూడా రోగస్తురాలై చనిపోయి అనేక యమదూతల అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్యుడు చెప్పెను. మాలవాడు శిశువును తీసుకుని పోయి అడవి అందు వదిలిపెట్టెను. అంతలో నౌక విప్రుడు ఆ దారిని పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంట దాచిపోసి పోషించెను. ఆ బాలికనే అజామీయుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతమిది. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించి దాన ధర్మములు శ్రీహరి కథలను ఆలకించుట కార్తీక స్నానము ప్రభావము వలన ఎట్టివారికైనా మోక్షము కలదు. కావున కార్తీక మాసమున వ్రతమును పురాణ శ్రవణం చేసిన వారికి ముఖ్యము.
ముఖ్యంగా పురాణ పఠనం చేసిన వాడికి సుఖములు పొందగలరు. ఓం నమః శివాయ. 10వ అధ్యాయం సమాప్తం.